ఈరోజు ఏం వీడియో షేర్ చేస్తున్నానా అని చూసేవాళ్ళు ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే చాలా మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంట్లోనే ఖాళీగా ఉండే లేడీస్కి ఒక మంచి వార్త ఏంటంటే, ఇంట్లోనే శారీస్ రోలింగ్ అండ్ పాలిషింగ్ రెండు చేసుకుంటే చాలు, మనీ అనేది ఈజీగా చాలా వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. పది నుంచి పదిహేను వేల దాకా బయటికి వెళ్ళలేని మహిళకి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇక్కడ ప-, పట్టు శారీస్, అలాగే కాటన్ శారీస్ లేదా వర్క్ శారీస్, ఏ శారీస్ అయినా సరే ఎలా చక్కగా ఇంట్లోనే ఈజీగా రోలింగ్ చేసుకోవచ్చు చూపిస్తాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే త్రీ శారీస్ తీసుకున్నాను. ఇందులో రోలింగ్ శారీస్ రెండు ఉన్నాయి, ఒకటి కాటన్ శారీ ఒకటి ఉంది. ఈ శారీస్కి నేను బయట ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఒక్కొక్క చీరకి నాకు మంచి రోలింగ్ శారీకి అయితే ఎనభై రూపాయల దాకా ఛార్జ్ చేస్తుంటారండి. అదే మనమే ఎందుకు చేయకూడదు అని అనిపించింది నాకు. వెంటనే కెమెరా తీసేసుకొని మీతో షేర్ చేసేసుకుందామని రెడీ అయిపోయాను. ఇక్కడ రోలింగ్ ఎలా చేస్తారో నేను అక్కడ రోలింగ్ షాప్లో అడిగి మరీ తెలుసుకొని చేస్తున్నానండి. ముందుగా రోలింగ్ చేయాలంటే మరి గంజి వాటర్ రెడీ చేసుకోవాలి కదా. స్టార్చ్ వాటర్ అంటే బయట దొరుకుతుంది, లేదా మనం ఇంట్లో రెడీ చేసుకోవాలంటే కార్న్ఫ్లవర్ పిండి తీసుకొని ఒక లీటర్ వాటర్ దాకా గిన్నెతో ఇలా బాగా మసలు పెట్టుకోవాలి. మసలు పెట్టుకున్న తర్వాత రెండు మూడు చెంచాల కార్న్ఫ్లోర్ని నీళ్ళల్లో కలిపి ఇలా ఈ మసిలిన వాటర్లో వేసి ఇలా తిప్పుతూ ఇలా రెడీ చేయాలి. దీన్ని స్టార్చ్ వాటర్ అంటారు, లేదా గంజి నీళ్ళు అని అంటారు, లేదా మీకు బయట మార్కెట్లో అయినా దొరుకుతుంది. దానికన్నా ఇలా రెడీ చేసుకోవడమే చాలా మంచిదనమాట. ఇక్కడ రెండు చెంచాల గంజి పౌడర్ దాకా తీసుకొని ఇలా నీళ్లు పెట్టుకున్నాను కదా, అందులో కలుపుతున్నాను. మీకు మరీ స్టిఫ్గా కావాలంటే పౌడర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేను పెట్టే విధానం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరీ స్టిఫ్గా కాదు, అలానే మరీ లూజ్గా కాదు, లైట్ స్టిఫ్నెస్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ నీళ్లు మరిగి మరిగి నీళ్ళలో వేసాను కదా, వేసిన తర్వాత రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఏమైనా తరకలు కానీ ఏమైనా ఉన్నాయేమో చూసుకొని, అంటే అలా తరకలు కానీ ఏమి అడ్డు పడకుండా ఉండాలంటే వడకట్టుకుంటే సరిపోతుంది. ఇలా వడకట్టేసేయండి. ఇలా గంజి సగం చల్లారిందండి. చల్లారిన గంజిని ఇలా చక్కగా వడకట్టాలి. ఇలా చేసుకున్న ఈ వాటర్ని మనం రోలింగ్కి వాడతామన్నమాట. చూసారు కదా, ఇలా వడకట్టేశాను. వడకట్టిన తర్వాత కాస్త చల్లారాలండి ఈ వాటర్. మరీ చల్లారకూడదు, అలా అని కొద్దిగా చల్ కొద్దిగా వేడిగా ఉండాలన్నమాట. వేడిగా ఉన్న ఈ వాటర్లో కొద్దిగా కంఫర్ట్ ఒక్క రెండు మూడు డ్రాప్స్ వేస్తే చాలు. ఇక్కడైతే స్టార్చ్ వాటర్ రెడీ అయిపోయింది. స్టార్చ్ వాటర్ అన్నా గంజి వాటర్ అన్నా ఒకటే అనమాట. లేదు ఇది మనం బ-, బయట బజార్లో కూడా కొనుక్కోవచ్చు అండి. లీటర్ వచ్చేసి ముప్పై రూపాయల దాకా ఉంటుంది. ఇక్కడ నేను కొద్దిగా కంఫర్ట్ అయితే వేసాను, మంచి స్మెల్ కోసం వేసాం కదా. తర్వాత ఒక స్ప్రే బాటిల్ తీసుకోండి. తీసుకొని ఈ వాటర్ని ఇందులో వేసేయండి. ఈ గంజి వాటర్ని ఇందులో వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ మనం రోలింగ్ చేసుకోవడానికి ముఖ్యమైనది గంజి వాటర్, అది రెడీ. ఆ తర్వాత ఇక్కడ వాటర్ అయితే గంజి వాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. మనకి శారీస్ చుట్టుకోవడానికి మనకి రోలర్స్ కావాలి కదా, దాని బదులుగా కర్టన్స్ వేసుకుంటాం కదా గుమ్మాల దగ్గర, ఆ స్టిక్స్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఈ గొట్టాలు అయితే తీసుకున్నాను అనమాట. మా ఇంట్లో ప్రతి గుమ్మానికి ఉన్నాయి. మనం ఫస్ట్ ఫస్ట్ అన్నీ కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది పడిపోతాం. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా జాగ్రత్తగా కొంతవరకు సంపాదించి ఆ తర్వాత అయితే కొనుక్కోవచ్చు కదా, ముందుకు ముందే కొనలేం కదా. అందుకని నేను ఇంట్లో గుమ్మాలవి తీసేసి ఈ రోలర్స్ కింద ఉపయోగిస్తున్నాను అనమాట.
ఇలా మూడు రోలర్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత ఏం చేయాలంటే శారీస్ని ఇలా చక్కగా ఆరేసినట్టుగా రెడీగా ఉంచుకోవాలి. ఇంకొక మనిషి ఉంటే అటు చివర పట్టుకోవడానికి బాగుంటుంది. కానీ ముందుకు ముందుగానే మనం ఇంకొకళ్ళని పెట్టుకోలేం కదా, మనీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, వాళ్ళకు కూడా శాలరీస్ ఇవ్వాలి, అలా ఏం చేయలేం కాబట్టి ఒక్కళ్ళమే చేయడానికి చాలా వరకు చూడాలి. ఇలా ఇంకొకళ్ళ సహాయం లేకుండా శారీని అయితే ఈ విధంగా చక్కగా పరిచినట్టుగా ఆరేసానండి. ఇంకొకళ్ళ సహాయం లేకుండా మనం చేసుకోవాలి. స్టార్టింగ్ స్టార్టింగ్ ముందుకు ముందే పెట్టుబడులు పెట్టాలంటే మన వల్ల కాదు కదా. ఆ తర్వాత ఈ చివర క్లిప్స్ అనేది పెట్టుకోండి శారీ స్టిఫ్గా ఉండటం కోసం. ఇటువైపు అటువైపు రెండు పక్కల కూడా క్లిప్స్ అనేది పెట్టేశాను. ఇలా క్లిప్స్ పెట్టుకున్న తర్వాత గంజి వాటర్ని ఈ శారీ మీద చక్కగా చీర ఫార్టీ పర్సెంట్ తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలి. రోలింగ్ చేయటం చాలా ఈజీ అనమాట. డైలీ మనం నాలుగు చీరలు ఈజీగా చేయగలుగుతాము. అది రెండు గంటలు కష్టపడితే. ఇంకొక రెండు గంటలు కష్టపడ్డామనుకోండి, ఇంకొక టూ శారీస్ అయితే చేయగలుగుతాం. ఈ విధంగా మనం ఒక మనిషి లేకుండానే, అంటే మనమంతటా మనం ఇంకో మనిషిని పెట్టుకోకుండానే ఈజీగా టెన్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు చాలా చక్కగా ఇంట్లో ఎర్న్ చేసుకోవచ్చు. కొద్దిగా మన ఫ్రెండ్స్ మన ఉంటారు కదా, మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి చెప్పుకున్నాం అనుకోండి, ఫస్ట్ మంత్ కొన్ని శారీస్ వచ్చిన తర్వాత తర్వాత మీ వర్క్ బాగుంటే వర్క్ అనేది అదే పెరుగుతుంది, పెరగదన్న డౌట్ ఏమీ వద్దు. రోలింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో నేను క్లియర్గా చూపించాను కదా, ఇంతేనండి, ఇంతకు మించి ఏముండదు. మీరు ఇది కాదు ఇంకా ఏదో ఉంది ఏదో ఉంది అని మాత్రం అనుకోవద్దు. నేను రోలింగ్ షాప్స్కి వెళ్ళి రోలింగ్ ఎలా చేస్తారో బాగా చూశానండి. ఏమీ లేదు, వాళ్ళకి ఓపెన్ ప్లేస్ అనేది ఎక్కువ ఉంటుంది, మనకి తక్కువ ఉంటుంది. ప్లస్ ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళకి ఎక్కువ శారీస్ వస్తాయి కాబట్టి ఇద్దరు ముగ్గురు ఉంటారు. మనం అంత స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి అన్ని శారీస్ చేయలేము, ముందుగా మనం జీతాలు ఇచ్చుకోలేము. కాబట్టి ఇలా చిన్నగా స్టార్ట్ చేసి మన వర్క్ బాగుండి జనానికి నచ్చితే అప్పుడు మనం ఎవరైనా శాలరీ ఇచ్చి పెట్టుకోవచ్చు అనమాట. ముందుగా ఇలా స్టార్ట్ చేసి వర్క్లో శభాష్ అనిపించుకుంటే నిదానంగా వాళ్ళే వస్తారు. లేడీస్కి మెయిన్ శారీస్ ఎప్పుడు కొంటూనే ఉంటారు. ఇప్పుడు అందరికీ వర్క్ శారీస్, పట్టు శారీస్ ఇవే కదా ఫ్యాషన్. నార్మల్ సిల్క్ శారీస్కి అయితే చేయించుకోరు, ఈ పట్టు శారీస్ ఖచ్చితంగా చేయిస్తారండి. అలాగే రోలింగ్ శారీస్ కూడా బాగా వాడుతున్నారు, కాటన్ శారీస్ కూడా బాగా వాడుతున్నారు. కాబట్టి రోలింగ్ అనేది ఖచ్చితంగా చేయిస్తున్నారు. మీకు ఇవి శారీస్ రావేమో అన్న భయమేమొద్దు. ఈ బిజినెస్ కనుక చాలా బాగుంటుంది మీరు కనుక కొద్దిగా శ్రద్ధగా చేస్తే. ఇక్కడైతే శారీ మొత్తం కూడా ఫార్టీ పర్సెంట్ తడిసేలాగా నేనైతే ఈ గంజి వాటర్ని శారీ మీద స్ప్రే చేసేస్తున్నాను. స్ప్రే చేసిన వెంటనే మనం ఆ రోలింగ్ స్టిక్కి రోల్ చేయకూడదు. ఒక రెండు నిమిషాలు ఇలా ఒక్క నిమిషం ఉండండి. రెండు నిమిషాలు ఉన్న తర్వాత స్టిక్ చేయండి. వెంటనే స్టిక్ చేయకూడదంట, ఎందుకంటే మనకు ఒక రకమైన వాసనలాగా వస్తుంది. కాబట్టి ఒక టూ మినిట్స్ ఆగి అప్పుడు రోలింగ్కి స్టిక్ చేయాలి. చాలామంది ఐరన్ చేయించుకోరు, ఎందుకంటే ఈ పట్టు షైనింగ్ అనేది పట్టు షైనింగ్ తగ్గిపోతుంది. అంతేకాకుండా రోలింగ్ శారీస్కి అలా రోల్ చేస్తేనే బాగుంటుంది. అందుకని రోలింగ్ ఖచ్చితంగా అందరూ చేయించుకునేదానండి. రోలింగ్ అన్నా పాలిషింగ్ అన్నా ఇంచుమించు రెండు ఒకటే. ఇక్కడైతే నేను మొత్తం స్ప్రే చేసేసాను కదా. ఆ తర్వాత ఈ రోలర్కి ఇలా రోల్ చేసుకుందాం వీడియోలో చూపించినట్టు. సపోర్టింగ్కి పెట్టిన క్లిప్స్ అయితే తీసేసి రోల్ చూసారు కదా, ఇప్పటికే స్టిక్ అయిపోయిందనమాట. గంజి వాటర్ వేసాం కదా, చక్కగా స్టిక్ అయిపోయింది. తర్వాత ఈ స్టిక్కి దీన్ని వీడియోలో చూపించినట్టు ఇలా రోల్ చేస్తాను చూడండి. ముందుగా ఇలా స్టిక్కి ఇలా రోలర్ స్టిక్కి శారీని అంచుల్ని అటు ఇటు గట్టిగా పట్టుకోండి. ఇలా రోల్ చేసి ఒక రౌండ్ రోల్ చేసి గట్టిగా పట్టుకొని శారీ ఒక పావు వంతు కూడా రోల్ అయ్యేంత వరకు కూడా చాలా స్ట్రాంగ్గా పట్టుకోండి. అటు చివర ఇటు చివర పట్టుకొని నెమ్మదిగా రోల్ చేయండి. కొద్దిగా కష్టం అనిపించినా పోను పోను అదే అలవాటు అయిపోతుంది. ఇదిగోండి, ఇటు చివర ఇటు చివర ఇట్లా రోల్ చేసుకోండి. ఇలా ఒకళ్ళ సహాయం లేకుండా మీరే ఈజీగా చక్కగా రోల్ చేసేసుకోవచ్చు. ఇలా రోల్ చేయటం మూలాన మనకి శారీకి ఇస్త్రీ చేసే పని ఉండదన్నమాట. చాలా చక్కగా రోలింగ్ అయితే అయిపోతుందండి. ఏం కష్టం ఉండదు, అలవాటు అయ్యేంత వరకే బాధ. ఒక వన్ వీక్ కనుక ఇలా కొద్దిగా కష్టపడ్డారంటే మీరే ఈజీగా శారీ రోలింగ్ చాలా చక్కగా చేసేసుకోగలుగుతారు. ఈ వన్ వీక్లో మీ శారీస్ ఉంటాయి కదా, వాటి మీద చేస్తూ ఉండండి. తర్వాత తర్వాత బయట వాళ్ళ శారీస్ ఈజీగా మీరు ఈజీగా చేసుకుంటారు. వాళ్ళకు కూడా మీ వర్క్ అనేది బాగా నచ్చుతుందన్నమాట. నేనైతే ఇక్కడ కాటన్ శారీ, ఈ శారీస్ అన్నీ కూడా రోల్ చేసేస్తున్నాను. ఈ చివర్లా ఒక తాడు పెట్టి ఇలా పీటముడి వేసుకోండి. ఇటు చివర ఇటు చివర ఇలా పీటముడి వేసేసుకోండి. తర్వాత ఇంకో శారీ కూడా సేమ్ ఇదే విధంగా రోల్ చేద్దాం. కాటన్ శారీని కూడా సేమ్ అదే విధంగా ఇలా ఆరవేసినట్టుగా వేసి అటు చివర ఇటు చివర క్లిప్స్ పెట్టేశాను కదలకుండా. ఇప్పుడు గంజి వాటర్ని బాగా స్ప్రే చేసేస్తాను.
ఇలాంటి కాటన్ శారీస్ అయితే ఖచ్చితంగా యాభై నుంచి అరవై దాకా చార్జ్ చేయొచ్చు. పట్టు లేదా కాస్ట్లీ కాస్ట్లీ పట్టు, అలాగే రోలింగ్ శారీస్ వీటికైతే హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ దాకా చక్కగా చార్జ్ చేయొచ్చండి. ఈజీగా మీకు మనీ అయితే వస్తాయి. బజార్లో అయితే ఇంకా రేట్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే కాస్ట్లీ శారీస్ కదా. అంతే జాగ్రత్తగా చేయాలండోయ్, అది కూడా ఒక ముఖ్య పాయింటే. చాలా జాగ్రత్తగా చేసి ఈ బిజినెస్లో ఈజీగా రన్ అవ్వచ్చు, ఎందుకంటే ఎటువంటి పెట్టుబడులు ఏమి ఉండవు, మౌత్ పబ్లిసిటీ ఉంటే చాలు. అలాగే నా సెకండ్ ఛానల్ కూడా డిస్క్రిప్షన్ సేమ్ దీనికి కూడా మొత్తం రోల్ చేసిన తర్వాత అటు సైడు ఇటు సైడు తాళ్ళు పెట్టి కట్టేసుకోవాలి. ఇలా తాళ్ళు పెట్టి కట్టేసుకున్న తర్వాత వీటిని మూడు లేదా నాలుగు గంటలు ఎండలో ఇలా నిలబెట్టాలి. వీడియోలో చూపించినట్టు ఇలా నిలబెట్టండి. వీటిని ఎండలో మూడు నాలుగు గంటలు ఇలా వదిలేసేయాలన్నమాట. మూడు లేదా నాలుగు గంటలు. ఆ తర్వాత శారీని నాలుగు గంటల తర్వాత ఓపెన్ చేస్తే చాలా చక్కగా ఉందండి. బయట రోలింగ్ చేసే కన్నా మనం మన ఇంట్లో మన చేతులతో చేసుకున్నాం కదా, ఆ సాటిస్ఫాక్షనే వేరు. చాలా స్ట్రాంగ్గా ఉంది చీర కూడా, అంటే చాలా స్టిఫ్గా ఉందన్నమాట. బాగుంది. ఐరన్ చేయాల్సిన పని అయితే అస్సలు లేదు. ఈ విధంగా రోలింగ్ చేసుకోవచ్చండి ఇంట్లోనే. కాటన్ శారీస్కి అయితే యాభై నుంచి అరవై రూపాయల దాకా చార్జ్ చేయొచ్చు. అలాగే పెద్దవాళ్ళ శారీస్ ఉంటాయి కదా, అవి అయితే హండ్రెడ్ నుంచి వన్ టెన్ దాకా కూడా చార్జ్ చేయొచ్చు. ఖరీదైన శారీస్ వస్తాయి, జాగ్రత్తగా చేయాలండి. అలాగే పట్టు, అలాగే బనారస్ లేదా రోలింగ్ శారీస్ అయితే హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ దాకా కూడా చక్కగా చార్జ్ చేయొచ్చు. మీకు శారీస్ రావు అని భయపడాల్సిన పని లేదండి. కొద్దిగా మౌత్ పబ్లిసిటీ ఇచ్చుకుంటే చాలు, బోల్డ్ శారీస్ అయితే వస్తాయి. పని చేయటం, శ్రద్ధగా చేయటం, మనీ సంపాదించుకోవడం అది మీ కష్టం అన్నమాట. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా చక్కగా లైక్ చేయండి. Thank you for watching.